Friends, welcome to Voice of Entertainer. Cine ఫీల్డ్లో మామూలుగా యాక్ట్ చేయడమే కష్టం, అలాంటిది త్రిపుల్ రోల్స్, అదేనండి మూడు పాత్రల్లో నటించి మెప్పించిన నటుల గురించి today video. Friends, Nandamuri Ramarao గారు ఫస్ట్ టైం టాలీవుడ్లో ముగ్గురు పాత్రలను పోషించిన ఏకైక కథానాయకులు మన నందమూరి గారు. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో రిలీజ్ అయిన దానవీర శూరకర్ణ సినిమాలో కృష్ణుడు, కర్ణుడు, దుర్యోధనుని పాత్రలో ఆ మహానటుడి నటనను నేటికీ మర్చిపోలేని ప్రేక్షకులు ఎందరో ఉన్నారు. నెక్స్ట్ అక్కినేని నాగేశ్వరరావు గారు. ఏఎన్ఆర్ గారు నవరాత్రి అనే మూవీలో ఏకంగా తొమ్మిది క్యారెక్టర్స్ ఆ రోజుల్లో చేయడం చాలా గొప్ప విషయం. నెక్స్ట్ కృష్ణ గారు. తెలుగు సినీ హిస్టరీలోనే ఎక్కువసార్లు త్రిపుల్ రోల్ చేసి సరికొత్త రికార్డు సృష్టించిన ఘనత కూడా సూపర్ స్టార్దే కావడం విశేషం. అసలు ఒక్క మూవీలోనే త్రిపాత్రాభినయం చేయడం కష్టమనుకుంటే కృష్ణ గారు ఏకంగా ఏడు సినిమాలలో చేయడం గ్రేట్. ఆ మూవీస్ ఇక్కడ చెప్పడం చాలా అవసరం ఫ్రెండ్స్, అందుకే మీకోసం ఆ మూవీస్ నేమ్స్: కుమారరాజా, పగపట్టిన సింహం, రక్త సంబంధం, బంగారు కాపురం, బొబ్బిలి దొర, డాక్టర్ సినీ యాక్టర్, సిరిపురం మొనగాడు. ఈ మూవీస్ ఏడింటిలో కూడా కృష్ణ గారు త్రిబుల్ రోల్ చేసి అందరినీ మెప్పించిన ఘనత ఆయనకే దక్కింది. నెక్స్ట్ శోభన్ బాబు గారు. ఇక శోభన్ బాబు గారు కూడా నైన్టీన్ ఎయిటీ త్రీలో ముగ్గురు మొనగాళ్ళు అనే చిత్రంలో ఫస్ట్ టైం ట్రిపుల్ రోల్ నటించారు. తమిళంలో రజనీ సార్ నటించిన చిత్రం మూండ్రు ముగంకి తెలుగు రీమేక్ ఇది. నెక్స్ట్ చిరంజీవి గారు. నైన్టీన్ నైంటీ ఫోర్లో చిరంజీవి గారు నటించిన ముగ్గురు మొనగాళ్ళు అనే చిత్రంలో లారీ డ్రైవర్, పోలీస్ ఆఫీసర్, డాన్సర్గా మూడు పాత్రలను పోషించి ప్రేక్షకులను మెప్పించిన ఘనత చిరుది. అప్పట్లో సెన్సేషనల్ మూవీ ఇది. నెక్స్ట్ బాలకృష్ణ గారు. నటసింహం బాలయ్య గారు అధినాయకుడు అనే మూవీలో తాత, తండ్రి మరియు మనవడిగా మూడు పాత్రల్లో వేరియేషన్స్ చూపించారు. నెక్స్ట్ సంపూర్ణేష్ బాబు. కొబ్బరిమట్ట మూవీలో పాపారాయుడిగా, పెద్దరాయుడు, ఆండ్రాయుడుగా మూడు పాత్రల్లో నటించారు సంపూర్ణేష్ గారు. Next junior N T R. Two thousand సెవెంటీన్లో జై లవకుశలో యంగ్ టైగర్ మూడు పాత్రల్లో నటించి అందరినీ మెప్పించారు. కేవలం ఎన్టీఆర్ నటన కారణంగానే ఆ మూవీ బాక్సాఫీస్ వద్ద విజయం సాధించింది. నెక్స్ట్ కళ్యాణ్ రామ్ గారు. అమిగోస్ మూవీలో డిఫరెంట్ క్యారెక్టర్స్ అండ్ డిఫరెంట్ గెటప్స్లో కనిపించిన కళ్యాణ్ అది యావరేజ్గా ఆడింది. నెక్స్ట్ సుధీర్ బాబు గారు. మామా మచ్చింద్ర మూవీలో మూడు గెటప్స్లో సుధీర్ బాబు కనిపించి అందరినీ సర్ప్రైజ్ చేశారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే don't miss, like and subscribe.